ఇది ప్రయాగరాజ్లోని అలోపీబాగ్లో ఉన్న అలోపీదేవి దేవాలయం. ఇది దశాశ్వమేధ ఘాట్కి సమీపంలోనే ఉంటుంది. పరమశివుడు దక్షయజ్ఞంలో సతీదేవి మరణించినప్పుడు ఆమె శరీరాన్ని తన భుజం మీద వేసుకుని వేదనతో తిరుగుతున్నప్పుడు విష్ణుమూర్తి చక్రంతో ఆ శవాన్ని 18 ఖండాలుగా ఖండించాడు. అవన్నీ భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో పడి శక్తిపీఠాలుగా పిలువబడుతున్నవి. దానిలో అంతిమ భాగం ఇక్కడ పడిందని చెప్తారు. అయితే ఆ భాగం అదృశ్యం అవటం వల్ల ఈ దేవిని అలోపి దేవిగా పిలుస్తారు. అలోపి అంటే అదృశ్యమవటం, కనపడకపోవటం అని అర్థం. అయితే ఇక్కడ ఈ దేవాలయంలో ఏ విగ్రహము ఉండదు. ఒక చెక్క డోలి ఉంటుంది. అది వెండితో ఆవరించబడి ఉంది. ఇది మనకు ఒక ఊయలలాగా కనిపిస్తుంది. ఈ డోలీనే అమ్మవారి రూపంగా భావించి పూజిస్తారు. చీరలు, పసుపు కుంకుమలు, పూజా ద్రవ్యాలతో పూజిస్తారు. మహాకుంభమేళా సందర్భంగా దేశం నలుమూలల నుండి వచ్చిన లక్షలాది భక్తులు ఈ దేవాలయాన్ని దర్శించి మహాశక్తి స్వరూపిణి అయిన అలోపీదేవి దివ్యానుగ్రహాన్ని పొందారు. ఓం హ్రీం క్లీం శ్రీం శ్రీ అలోపీదేవ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. శుభం భవతు.